ఈరోజు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జగద్గురు పీఠం రాజమహేంద్రవరం కేంద్రమునకు హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు విసినిగిరి సత్యనారాయణ గారి మనవడు ఆల్తి సాయి ప్రణీత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. రాజమండ్రి సాధు స్త్రీల మఠం హో హోమియో వాల ఎస్ఎస్ఎం హోమియో వాలంటీర్లు ఈరోజు అన్నదానం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే క్యూఆర్ స్కానర్కు కూడా పంపవచ్చు.
పీఠం నందు వీరంతా కూడా రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినారు హోమియోపతి మందులకి. టిఫిన్కి రెండు వేల రెండు వేల టిఫిన్లకి రెండు వేల ఐదు వందలు, భోజనానికి ఐదు వేల ఐదు వందలు. ఇక్కడున్న జగద్గురు రాజమండ్రి కేంద్రం నందు శర్మ గారికి ట్రస్ట్ అకౌంట్కి మీరు పంపించవచ్చు. మీ పిల్లల బర్త్డే కానీ, మీ పిల్లల బర్త్డే సందర్భంగా కానీ, మీ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా కానీ, లేకపోతే మీ పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇక్కడ విరాళం ఇస్తే ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వీళ్ళంతా కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన హోమియోపతి మందుకు వచ్చిన వారు వీరంతాను వీరికి సహాయం చేసినట్టు అవుతుంది.